Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా 115వ కీర్తన 14వ వచనం చదువుకుందాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు కేవలం వృద్ధి పొందించటమే ఆయన ఉద్దేశం. ఎప్పుడూ కూడా ఆశీర్వాదం పొందండి, వృద్ధి పొందండి, ఈ విధంగానే దేవుని వాక్యాలు మనకుంటాయి. దేవుడు మన ఉద్యోగాలు బట్టి, మన క్వాలిఫికేషన్ బట్టి, మనకున్న పలుకుబడి బట్టి, మనకున్న జనాంగాన్ని బట్టి దేవుని ఆశీర్వాదములు రావు. దేవుడు ఆశీర్వదించే దేవుడు కాబట్టి మనం ఆశీర్వదించబడుతున్నాం. కాబట్టి ధైర్యంగా దేవుణ్ణి, దేవా నన్ను ఆశీర్వదించు అని దేవుణ్ణి గోజాడాలి. దేవునితో పోరాడి మన ఆశీర్వాదములు పొందుకోవాలి. ఆయన ఆశీర్వాదంకి మాత్రమే కారకుడు. ఆయన మళ్ళీ మళ్ళీ ఆశీర్వదిస్తాడు. వృద్ధి పొందడం అంటే again and again, more and more. ఒకసారి ఆశీర్వదించి అక్కడ ఉండిపోవడం కాదు, మళ్ళీ మళ్ళీ ఎలాగైతే తీగ పాకుతూ పైకి వెళ్తుందో, మళ్ళీ మళ్ళీ వృద్ధి పొంది పెద్దగా అవుతామో, అలాగా దేవుడు ఆశీర్వదించబడాలని, మనం ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఒక నీటి కాలువ చూసినప్పుడు అది వెళ్ళిన ప్రతి స్థలాన్ని తడిపి అది ఫలవంతభరితంగా చేసి ప్రతిది కూడా జీవింపజేస్తుందో, దేవుడు కూడా మనల్ని ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటున్నాడు. వృద్ధి పొందాలి, మనము మన పిల్లలం వృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఆశీర్వాదములు ఇచ్చినప్పుడు కూడా అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని మనకు గుర్తు చేస్తాడు. అంటే ఒక సంతానం నుంచి ఇంకో సంతానం, జనరేషన్స్, ఆయన తన మన యొక్క వంశాల గురించి ఆసక్తి కలిగిన వాడు. మనం వృద్ధి పొంది మన పిల్లలు, మన పిల్లలు, మన పిల్లలు ఆశీర్వదించబడాలని ఆయన నిర్ణయంలో ఉంది. ఆ విధంగా మనం ఆశీర్వదించబడాలి కాబట్టి మనం వృద్ధి పొందాలి. అందుకని నా ఆత్మను మీ పిల్లల మీద కుమ్మరిస్తాను, నీ వంశం మీద కుమ్మరిస్తాను, నీ జనాంగంతో నేను ఉంటాను అని దేవుడు ఆశీర్వాదములు ఇస్తుంటాడు. మహోన్నతుడైన దేవుడు మాట్లాడితే పలకని దేవుడు కాదు, వినని దేవుడు కాదు. మనకు జవాబిచ్చి, మన ప్రార్థనలకు జవాబిచ్చి మనల్ని గొప్ప చేసేవాడు, వృద్ధి పొందించేవాడు. దేవుని కృతజ్ఞతలు చెల్లించి ఈ ఆశీర్వాదములన్నీ నిండుగా మనము మన పిల్లలం పొందుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, వృద్ధి పొందమన్నావు నాయన, మేము మా పిల్లలు కూడా వృద్ధి పొందమని దాన్ని మరి ఒకసారి నువ్వు మమ్మల్ని గుర్తు చేస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతిదినం కూడా మమ్మల్ని వృద్ధి పొందిస్తున్నందుకు నీకు వేలాది కృతజ్ఞతలు ప్రభా. మేము ఎక్కడ ఆగిపోకుండా నిరంతరము నీ జీవజాలముల చేత పోషింపబడి తడిపిన నేల వలె, పచ్చని నేల వలె ఉండడానికి మాకు సహాయం చేయమని నీకే లోబడుతూ నిన్ను ఘనపరుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.